అందరికీ నమస్కారం. మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు గుంటూరు మార్కెట్లో ఏ రకానికి మార్కెట్ ధర ఏ విధంగా జరిగింది, సరుకులు ఎన్ని వచ్చినాయి, శాంపిల్స్ ఎన్ని పెట్టారు, అసలు మార్కెట్ పొజిషన్ ఏంటి, ఏ రకాలకి డిమాండ్ ఉంది అనేది ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందామండి. ముందు మనం డేట్ చూద్దాం. డేట్ చూసిన తర్వాత మార్కెట్ రేట్లు చూద్దాం. డేట్ చూస్తే నవంబర్ 4, 2025, ఈరోజు మంగళవారం. బయట ఇతర ప్రాంతాలు అక్కడ ఏసీల నుండి మార్కెట్ యార్డ్కి అమ్ముకోవటానికి వచ్చిన బస్తాలు 13,331 బస్తా వచ్చిందండి. శాంపిల్స్ ఎట్లా 50 నుంచి 60,000 దాకా పెడుతున్నారు. టోటల్గా ఒక 75-80 స్టాకులతో కలిపి ఈరోజు ఏ రకానికి మార్కెట్ ధర జరిగింది, సేల్స్ పరంగా ఏ రకాలకి బాగుంది, మార్కెట్ పొజిషన్ ఏంటనేది లేట్ చేయకుండా మార్కెట్ ధరలు చూసే ముందు రైతు సోదరులకి వీడియో చూస్తున్నారు, లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే నాకు సపోర్టు. కొంతమందికి ఈ వీడియోని ఫార్వర్డ్ చేయండి, షేర్ చేయండి. ఇంకా కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని చేసుకో. ఇంకా ముందు మనం సేల్స్ పరంగా అన్ని విధాలుగా సీడ్ రకాలు బాగుండాయి కాబట్టి ముందుగా మనం సీడ్ రకాల నుంచి మొదలు పెడదామండి. కర్నూలు డీడీ చూసుకుంటే 12,000, 12,500 కాంచి మీడియం రకాలు మొదలై డీలక్స్ అయితే 16 నుంచి 16,500 ఎక్కువగా జరుగుతున్నాయండి. హెవీ డీలక్స్ అయితే మార్కెట్లో కనపడతలేదు కూడా. తర్వాత 341 కూడా మంచి డిమాండ్ ఉంది మార్కెట్లో. ఇటు 13,000 కానించి మొదలై 16 నుంచి 16,500 భద్రాచలం జరిగితే దేశవాళీ 17,000 దాకా జరుగుతుందండి 341 రకం. ఇంకా నెంబర్ 5 చూసుకుంటే మార్కెట్లో 12,500, 13,000 కానించి ఇది కూడా సీడ్ రకాలు బాగా బాగుంది కాబట్టి మార్కెట్ ఇవి కూడా 16,000 ఎక్కువగా జరిగితే ఏదైనా సుపీరియర్ దేశవాళీ అయితే ఇటు మన నంద్యాల అటువైపు 341 కూడా వస్తున్నాయండి. అంత క్వాలిటీలు ఉండవు కాబట్టి 14, 14.5 అంటే 14,500, 15,000 దాకా జరుగుతున్నాయి. మన దేశవాళీ టైప్ అయితే 16,000 కాడి నుంచి 16,000 దాకా జరుగుతుందండి నెంబర్ 5. తర్వాత తేజ మార్కెట్. తేజ మార్కెట్ మాత్రం అంతంత మాత్రమే ఉందండి, ఉండవాస్తవం. ఇవాళ మార్కెట్ నేను చూసిన మార్కెట్ నిన్న మార్కెట్లానే 15,500 పెట్టపెట్టలాడుతుంది. ఆ పైన మార్కెట్ కనపడలా. ఇంకొక విషయం చెప్పాలండి, తేజాలు ఇవాళ మార్కెట్లో నాకు ఎక్కువగా కనపడ్డే రకాలలో తేజాలు ఎక్కువ కనపడ్డాయి. ఆరుమూర్లు తేజాలు మార్కెట్లో ఎక్కువ కనపడ్డాయి. మార్కెట్ చూస్తే 12,000 కాడి నుంచి 15,500 డీలక్స్లు అండి. ఈ 15,500 కూడా పెట్టపెట్టలాడుతుంది మార్కెట్లో డీలక్స్లు సూపర్ అయితేనే. తర్వాత 34 సూపర్ 10 సేల్స్ బాగుంది అన్ని విధాలుగా. మార్కెట్ చూసుకుంటే 12,500, 13,000 మీడియం క్వాలిటీలు ఈ సంవత్సరాన్ని రన్నింగ్ ఏరి. డీలక్స్ 16,000 దాకా జరుగుతుందండి సూపర్ 10. 34లో అయితే ఎట్లా సైజు తగ్గింది కాబట్టి సన్నకత్త వస్తుంది కాబట్టి 15,500. డీలక్స్లో అయితే 16,000 సూపర్ 10. తర్వాత బ్యాడిగి రకాలు మనం చూసినట్టయితే సేల్స్ పరంగా బ్యాడిగి రకాలు కూడా బ్రహ్మాండంగా ఉంది.
క్వాలిటీలు ఉంటే. ఇంకొక విషయం ఏంటంటే పోయిన వారం అంతకుముందు వారం కూడా 355 బ్యాడ్గీకి సింజెంటా బ్యాడ్గీకి 600-700 తేడా ఉంటే ఈ వారం రెండు రకాలు కూడా 355 సింజెంటా ఒకే ప్లాట్ఫామ్ మీద ఉన్నాయి. అటు మీడియం క్వాలిటీలు 12,000, 12,000 కాంచి డీలక్స్ చూసుకుంటే 16,000 సింజెంటా కానీ 355. సరే కాంబినేషన్ 2043 చూస్తే ఇది కూడా సేల్స్ పరంగా బ్రహ్మాండంగా ఉంది మార్కెట్. 2043 కూడా 13,000 కాంచి మొదలై 16 నుంచి 16,500 ఎక్కువగా జరిగితే సూపర్ ఫైన్ హెవీ డీలక్స్ ఉంటే 17,000 అండి. ఎక్కువగా 16 నుంచి 16,500. ఉండ క్వాలిటీల ప్రకారం చూసినట్టయితే మీడియం బెస్ట్లు అక్కడక్కడ బెస్ట్లు 16,000 దాకా జరుగుతున్నాయి. హెవీ డీలక్స్ ఉంటే అడుగుతున్నారు కూడా 16 నుంచి 16,500 ఎక్కువగా. ఆ పైన ఎక్సార్డినరీ సుపీరియర్ ఉంటే 2043 మాత్రం. తర్వాత బంగారం బుల్లెట్, ఈ రెండు కూడా డిమాండ్ ఉన్నాయి. మార్కెట్ ధర కూడా ఒకటేనండి. ఈ రెండు కూడా బంగారానికి బుల్లెట్కి ఒక 500 డిఫరెన్స్ ఉండేది. ఈ రెండు కూడా ఒకే ప్లాట్ఫామ్ మీద ఉన్నాయి. ఈ రెండు కూడా మార్కెట్ ధర చూసుకుంటే 12,000 కానించి 15, 15,500 ఎక్కువగా జరుగుతున్నాయండి. సూపరు ఎక్సార్డినరీ, ఎందుకంటే సీడ్ రకాలు కొద్దిగా మార్కెట్లో డిమాండ్ ఉంది. ఉన్న వాస్తవం చెప్పాలంటే ఒక తేజాకు తప్పితే మిగతా అన్నిటికీ సూపర్గా ఉంది మార్కెట్. ఈ రెండు కూడా 15,500 ఎక్కువ జరిగితే డీలక్స్ అయితే 16 సూపర్ అయితే, అంటే హెవీ డీలక్స్, డీలక్స్కి హెవీ డీలక్స్కి పెద్ద డిఫరెన్స్ ఉండదండి. ఇంకా తిరుగులేదు ఈ క్వాలిటీకి, ఇంతకు మించి క్వాలిటీ ఉండదు అన్నట్టుంటే ఎక్కువగా 15,000 16. దీంతో పాటు 273 కుబేరా కూడా మార్కెట్ అయితే బాగానే ఉంది. 15 నుంచి 15,500 హైయెస్ట్ డీలక్స్ క్వాలిటీలు. లోయెస్ట్ 12,000 అంటే మీడియం క్వాలిటీ. లోయెస్ట్ అంటే స్టార్టింగ్ కానించి మీడియం క్వాలిటీలు ఈ సంవత్సరం 12,000 కానించి 15,500 ఎక్కువ. ఏదైనా క్వాలిటీ ఉంటే హెవీగా బాగుంటే 100, 200 పెరిగే అవకాశం ఉంటుంది. ఒక్కోసారి మచ్చుల టయాన తగ్గే అవకాశం కూడా ఉంటుందండి. గుంటూరు మార్కెట్ రైతు సోదరులు గుర్తుపెట్టుకోవాలి. తర్వాత రకం రోమీ 26. రోమీ 26 మాత్రం అంతే ఉందండి. ఎందుకంటే తేజ సెగ్మెంట్ మార్కెట్ చూసుకుంటే రోమీ 26 ఇటు 12,000 కానించి హైయెస్ట్ మార్కెట్ డీలక్స్ 15,000. షార్క్ విషయానికి వస్తే మార్కెట్లో ఇటు కూడా ఇవి 12,000 కానించి మొదలై షార్క్ అయితే ఎక్కువగా మామూలుగా 14,000, 14,200 జరుగుతుంది. సన్నం షార్క్, సన్నం టైప్ ఉంటే 14,500. తర్వాత మనకి మార్కెట్లో క్లాసిక్ మంచి డిమాండ్గానే ఉంది మార్కెట్. క్లాసిక్ అటు 11,500, 12,000 కానించి మీడియం మొదలైతే డీలక్స్ చూసుకుంటే 14,000, బెస్టే 13,500 వేస్తున్నారండి. తర్వాత ఆర్మూర్ కూడా అటు 11,000, 11, 11,500 మీడియం కాంచి డీలక్స్ మార్కెట్ చూసుకుంటే మనం ఆర్మూరు 13,300, 400 క్వాలిటీని బట్టండి 13,500. ఇవాళ మార్కెట్లో మీకు చెప్పడం జరిగింది కూడా, తేజాలు ఆర్మూర్లో మార్కెట్లు ఎక్కువగా ఉంది. కాకపోతే ఆర్మూరు మార్కెట్ కొంచెం తేజ కంటే తక్కువగా ఉంది కాబట్టి క్వాలిటీ ఉంటే 13,300, 400, 500 జరుగుతుందండి, ఉండవాస్తవం ఇది. తర్వాత రకాలు ఇంక క్రాసింగ్ సీడ్ రకాలు. క్రాసింగ్ సీడ్ రకాలన్నీ కూడా అటు 10,000 కాడి నుంచి 13, ఇవన్నీ కూడా క్రాసింగ్ సీడ్ రకాలన్నీ కూడా 13 ఆ రేంజ్లో నడుస్తున్నాయి. ఇంకా మనకి బిఎఫ్ సిఎఫ్లు ఉంటే డైలీ కూడా చెప్తున్నాను, రంగు తిరగకుండా ఉంటే ఒక రేట్ అండి. సిఎఫ్ అయినా బిఎఫ్ అయినా రంగు తిరిగితే ఒక రేటు. రంగు తిరిగిందనుకోండి 8,000 కాడి నుంచి 10,000 దాకా జరుగుతున్నాయి. రంగు తిరక్కోకుండా ఉంటే 10,000 కాడి నుంచి 11,000, 12,000, క్వాలిటీని బట్టి సీడ్ రకాలు అయితే 13,000 కూడా జరుగుతున్నాయి. ఏదైనా రకం బట్టి క్వాలిటీని బట్టి. ఎరుపు రకాలు అయితే ఈ విధంగా ఉన్నాయండి. 1081 కూడా మార్కెట్లో కనపడుతుంది. చాలామంది రైతులు కూడా కామెంట్లో ఫోన్ల ద్వారా ఎల్లో మిర్చి గురించి చెప్పండి అంటే ఎల్లో మిర్చి మార్కెట్లో పెద్దగా కనపడతలేదు. ఉంటే మీడియం మీడియం బెస్ట్లో ఉన్నాయి, పెద్దగా అడగట్లా, ఉండే క్వాలిటీ అడుగుతున్నారు. ఇవ్వండి ఎరుపు రకాలైతే ఈరోజు మార్కెట్లో ఈ విధంగా ఉన్నాయి. టోటల్గా మార్కెట్ ఒక్క తేజ తప్పితే మిగతా అన్ని రకాలకి సేల్స్ పరంగా కావచ్చు, అన్ని విధాలుగా మార్కెట్ పరంగా సేల్స్ ఉంది. తర్వాత తేజ తాలు 8,000 కానించి మొదలై తేజ తాలు 10,000 దాకా జరుగుతున్నాయండి. సీడు తాలు అయితే అటు సీడు తాలు 6,000, 6,500, 7,000 కొంచెం రంగు తక్కువ తాలు అంటే 341 DD తాలు, అవి సీడు తాలు 7,000 నుంచి 75, 8,000. బాగా రంగులు ఉంటే పైన కూడా 8500 దాకా వేస్తున్నారు, ఎందుకంటే రంగులను బట్టి. ఇంకా 34 తాలు ఇతరత్ర తాలు మొత్తం కూడా 6,000 కాడి నుంచి 7,000, 7,500 దాకా జరుగుతున్నాయి. ఈరోజు మంగళవారం నవంబరు 4వ తారీఖు గుంటూరు మార్కెట్లో మిర్చి ధరలు ఈ విధంగా ఉన్నాయండి. తర్వాత కొన్ని షార్ట్ వీడియో రూపంలో రైతు సోదరులకి కొన్ని మిర్చి రకాల వీడియో ద్వారా తెలియజేస్తాను. తర్వాత వీడియోలో కలుద్దాం. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్.